ఫిఫ్టీ ఎకరాస్లో కొత్త రాజధాని ఊహించుకోవటం అంటే, నేను around one and half year two years ముందు నేను మా ఫ్రెండ్స్ అందరూ కనపడితే తీసుకోమని చెప్పాను. క్యాపిటల్లో గజం పదిహేను వేలు ఇరవై వేలు చేసుకున్నారు. నేను రెండు వేల ఇరవై తొమ్మిది ఎండింగ్ అంటే మళ్ళీ ఎలక్షన్ నాటికి ఖచ్చితంగా వన్ ల్యాక్ అబవ్ అవుతుందని చెప్పానండి. ఖచ్చితంగా వన్ ల్యాక్
ఎంత మీరు చెప్పింది ఎంత? కొనిపించింది ఎంత?
పదిహేను నుంచి ఇరవై వేలు అండి.
ఇరవై వేల రూపాయలు కొనిపించారు.
కొనిపిస్తే అది వన్ ల్యాక్ అవుతుందని చెప్పాను. ఆల్రెడీ సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అయిపోయింది, ఆల్రెడీ నడుస్తుంది.
ప్రజెంట్ నడుస్తుంది.
అంటే వన్ ల్యాక్ అనేది ఇంకా తక్కువ, ఇంకా పెరగచ్చు కూడా.
Yes sir,
అంటే హైదరాబాద్లో బంజారా హిల్స్లో two lakhs one point five five lakhs గజం ఉన్నప్పుడు ఇక్కడ వన్ ల్యాక్ అనేది కాదు, two point two two lakh two point five lakh అనేది కూడా చాలా తక్కువ.
yes sir.
అది ఎప్పటికి మారుతుందంటే మీకు నాకు తెలుసుగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ కూడా గవర్నమెంట్ మారదని మేము అనుకుంటున్నాం. ఆఫ్ కోర్స్ అది అప్పుడున్న పరిస్థితుల ప్రభావం అనుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికైతే కనుక ఖచ్చితంగా వన్ ల్యాక్ దాటుతుందండి. అలాగే గవర్నమెంట్ ప్రపోజల్ సంబంధించి మీరు అన్ని లైన్స్ అంటే హైదరాబాద్లో అవన్నీ చేయలేకపోయారండి. ఏంటంటే రోడ్లు కానీ లేదా డెవలప్మెంట్ కానీ అది గవర్నమెంట్ చేతిలో ఉంది, కానీ ఇది సిఆర్డీ చేతిలో ఉంది. సిఆర్డీ డెవలప్ చేసి అప్ చెప్తుంది. అఫ్ కోర్స్ గవర్నమెంట్ అయినా దాంట్లో ఉన్న ప్రత్యక్షంగా ఉన్న ఏదైతే మేము రోజు వెళ్ళి చూస్తూ ఉంటాం, సెక్రటరీకి వెళ్ళినప్పుడు కానీ చూసి అక్కడ పనులు కానీ అక్కడ వర్కింగ్ సిస్టమ్ కానీ అది అలాగే మీరు ఏదైనా చూడొచ్చు, ఆన్లైన్లో అన్నీ కనపడుతూ ఉంటాయి. సిఆర్డీఏలో కానీ గవర్నమెంట్లో కానీ అన్నీ పారదర్శకం కనపడుతుంది కాబట్టి యాక్చువల్గా అన్నీ కూడా మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. అక్కడ చూస్తూ ఉంటే పైప్ లైన్ సిస్టమ్ కానీ, లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాకింగ్ ట్రాక్ సిస్టమ్ కానీ, అలాగే రేపు పొద్దున్న రైలు వేయవలసి వస్తే మెట్రో రైల్ సిస్టమ్ ఎలాగా డెవలప్ చేయొచ్చు, అట్లా అన్నింటికి అనుకూలంగా ఇప్పుడు తయారు చేసుకోవాల్సి జరుగుతుంది. అంటే ఒకసారి ప్లాన్ కంప్లీట్ అయిపోయిందంటే ఎగ్జిక్యూషన్ స్టార్ట్ అయిపోయింది. ప్లాన్ కంప్లీట్ ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది ముందే అయిపోయింది. ఇప్పుడు ఎగ్జిక్యూషన్ ఒకటే అవుతుంది. ఎగ్జిక్యూషన్లో ఏమవుతుందంటే మీకు చాలా ఈజీ. అంటే ప్లానింగ్ కంప్లీట్ చేశాక ఎగ్జిక్యూషన్ అనేది నా మాత్రమే యాక్చువల్గా దాంట్లో టైం పెట్టాల్సింది. వర్క్ అవుతూ ఉంటే ఆటో మీద వచ్చి దాని మీద వచ్చి ప్రమోషన్ కానీ, ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వస్తే అంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ లేకపోతే చెన్నైలో కానీ ఉన్న కంపెనీ రేపొద్దున క్యాపిటల్లో చూస్తే అమరావతి అనే రాజధానిలో మన కంపెనీ పెట్టాలని వాళ్ళు కోరుకుంటారు. మనం కోరుకోవడం కాదు, రమ్మని వాళ్ళు కోరుకుంటారు. అలాగే బాబు గారు ఇక్కడ ఇచ్చే రిలాక్సేషన్స్ మీకు పవర్కి సంబంధించింది కానీ, లేకపోతే రెంట్కి సంబంధించింది కానీ, లేకపోతే ఆ కంపెనీకి సంబంధించిన రిలాక్సేషన్స్ కానీ అవన్నీ కూడా చాలా మీకు మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి మేమైతే ఖచ్చితంగా డిసైడ్ అయ్యామండి గవర్నమెంట్ లెవెల్లో కానీ, ఇక్కడ అమరావతి అనే కాదు, మీకు నార్త్ ఈస్ట్ లెవెల్లో ఏదైతే ఉందో గన్నవరం ఏరియా, గన్నవరం కేసరపల్లి ఏరియా, ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న ఏరియా, అలాగే ఇక్కడ తాడేపల్లి నుంచి మంగళగిరి దాకా అక్కడి నుంచి గుంటూరు వరకు ఉన్న ఏరియా కానీ, అలాగే ఇక్కడి నుంచి వెస్ట్ సైడ్ వచ్చేటప్పటికి ఇబ్రహీంపట్నం వరకు ఉన్న గుంటుపల్లి కానీ, లేకపోతే మీకు మిగిలిన గొల్లపూడి ఆ ఏరియా, ఇబ్రహీంపట్నం వరకు ఉన్న ఏరియా కానీ, ఇవన్నీ కూడా టౌన్కి అత్యంత దగ్గరగా అన్ని ఎక్కువ రోడ్లు అండి. దీంట్లో మీరు ఇంకోటి చెప్పుకోవాలంటే ఇన్నర్ రింగ్ రోడ్డు, అలాగే దాని తర్వాత ఈస్ట్ బైపాస్, వెస్ట్ బైపాస్, తర్వాత అవుటర్ రింగ్ రోడ్డు. ఆ ప్లానింగ్ చూస్తే మీకు సుస్పష్టంగా సిటీ ఏ లెవెల్కి చేరిపోతుందని తెలుస్తుంది.
సార్ ఎగ్జాక్ట్లీ గత ఆరు నెలల నుంచి మీరు ఏం గమనించారు? అమరావతిలో ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి? అసలు అమరావతిలో ఇన్వెస్ట్ ఎందుకు చేయాలి అంటే మీరు ఇచ్చే సమాధానం.
ఓకే, ఇప్పుడు అమరావతిలో వచ్చినప్పటికి ఎన్జిఓస్ బిల్డింగ్స్ కానీ, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ బిల్డింగ్స్ కానీ, ఇవన్నిటికి టెండర్లు కంప్లీట్ అయిపోయినాయి. వర్క్లు ఇంచుమించు జనవరిలో స్టార్ట్ చేస్తున్నారండి. ఇవి స్టార్ట్ చేశాక మీకు ఈ ఏదైతే ఉందో ఈ డిపా డిపార్ట్మెంట్లకు సంబంధించి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి చాలా డిపార్ట్మెంట్లు, ఇప్పుడు సిఆర్డీ ఆఫీస్ పెడితే సిఆర్డీ ఆఫీస్లో కొన్ని డిపార్ట్మెంట్లు అక్కడ తీసుకెళ్తున్నారు. అలాగే ఇవన్నీ అక్కడికి వెళ్ళేటప్పటికి మీకు సిటీ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే పబ్లిక్ ఇంకా పర్మిషన్ ఇవ్వట్లేదు. కారణం ఏంటంటే సర్వీసెస్, రోడ్లు ట్రైన్లు కావాలి కాబట్టి అవి around one and half year two ఇయర్స్లో సర్వీసెస్ అయితే కనుక అక్కడ కొన్ని స్టార్ హోటల్ పెట్టడానికి కానీ లేకపోతే దీనికి కానీ ప్రపోజల్ ఉంది. ఆల్రెడీ మేము కూడా ఏదో ఒక హోటల్ క్యాపిటల్లో పెట్టడానికి ప్రపోజల్ ఉంది. ఆ హోటల్ పెట్టడానికి కూడా మేము ప్రిపేర్ అవుతాం. అందువల్ల ఏంటంటే మీరు ఒక్కసారి సీడ్ యాక్సెస్ రేటు చూస్తేనే మీకు అలా ఉంది కదా. సీడ్ యాక్సెస్ రోడ్ పక్కన మీకు రెండు రోజుల క్రితం మీరు వీడియోలు చూసే ఉంటారు, వాకింగ్ ట్రాక్లు అన్నీ రెడీ చేస్తున్నారు. ఆ వాకింగ్ ట్రాక్లు రెడీ చేసి సీడ్ యాక్సెస్ రోడ్లో రేపు పొద్దున్న వెళ్ళటం మొదలు పెట్టేస్తే పబ్లిక్ ఎవరైతే వెళ్ళారో క్యాపిటల్ సిటీలోకి ఏదైనా చూడటానికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అక్కడే మాకు ల్యాండ్ కావాలని కానీ లేకపోతే అక్కడ ఏదైనా ఫ్లాట్ కావాలని కానీ ఖచ్చితంగా కోరుకుంటారు. అంటే ప్రపంచంలో అత్యుత్తమమైన రాజధాని యాభై ఐదు ఎకరాల్లో ఏదైనా ఉందంటే ఆల్ ఓవర్ వరల్డ్లో ఇది ఒకటే అవుతుందండి. అందుకని ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ మనం ఏదైనా ఇల్లు కానీ ఫ్లాట్ కానీ అపార్ట్మెంట్ కానీ లేకపోతే విల్లా కానీ ఉండాలని కోరుకుంటారు కాబట్టి దీన్ని డెవలప్మెంట్ అవుతుందని మేము అనుకుంటున్నాం. అలాగే రేట్తో లెక్కేసుకుంటే ఇప్పుడు హైదరాబాద్ బంజారా హిల్స్లో రెండు లక్షలు ఉందండి గజం. రెండు లక్షలు లేదు కదా, ఇక్కడ అరవై డెబ్బై వేలు గజం వస్తుంది కదా. అరవై డెబ్బై వేలు గజం వచ్చినప్పుడు ఆ వాల్యూ దానికన్నా చాలా తక్కువ వాల్యూ, చాలా ఎక్కువ ఏరియా మనకి అందుబాటులో ఉంది. ఎక్కువ ఏరియా అందుబాటులో ఉన్నప్పుడు వెల్ డెవలప్మెంట్ అవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అందరూ అనుకున్నట్టుగా రేట్లు చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయి, రే అంత పెంచేసారు ఇంత పెంచేసారు అంటున్నారు. కానీ మీరు ఈ డెవలప్మెంట్లో ఇంత మంచి రోడ్లు ఉన్న ఏరియాలో గజం అరవై వేలు డెబ్బై వేలు అంటే చాలా తక్కువ అండి. ఇది మీరు హైదరాబాద్లో బంజారా హిల్స్లో నలభై అడుగుల రోడ్లో కూడా రెండు లక్షలు ఉంది. కానీ హైదరాబాద్ బంజారా హిల్స్లో మీ క్యాపిటల్కి దగ్గర అనుకుంటారు, కానీ ఇది అంతకన్నా దగ్గర అండి రోడ్ల వల్ల అనమాట అండి.
సార్
సిటీ మొత్తానికి కలిపేది అనమాట.
ఇంకొకటి, అది మీకు కొంచెం ఇబ్బందికరమైన ప్రశ్న అనుకుంటే మీరు ఆన్సర్ చెప్పొద్దు, లేదు నేను చెప్పాలని మీరు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. అంటే ఈ ఇంటర్వ్యూ చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రభుత్వం గురించి ఎక్కువ మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గురించి ఎక్కువ పొగుడుతున్నారు అని చెప్పి కొంతమంది కామెంట్ చేయొచ్చు.
ఓకే ఓకే
కానీ నేను అడిగింది ఏంటంటే ఒక real estate ఎక్స్పర్ట్గా మాట్లాడుతున్నారా, జరుగుతున్న డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నారా, లేదు మీకు నచ్చిన నాయకుడిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నారంటే మీరు ఏం చెప్తారు?
మీరు అన్న మాట చాలా మంచి మంచి ప్రశ్న. యాక్చువల్గా ఏంటంటే నన్ను ఎలక్షన్ ముందు కూడా చాలామంది ఏమనేవారంటే మీరు తెలుగుదేశం ఫేవర్గా మాట్లాడుతున్నారు, తెలుగుదేశం పార్టీ ఫేవర్గా మాట్లాడుతున్నారంటే నేను అలా అనలేదు. నేను అది కాదు, మీరు అన్నమాట కరెక్ట్ కాదు. యాక్చువల్గా గవర్నమెంట్ గురించి కన్నా ముందు ఒక నాయకుడు వస్తే గవర్నమెంట్ మార్పు అంటే అంతకుముందు పనిచేయని నాయకుడు అయితే మనం ఎస్ఎస్ ఎస్టిమేట్ చేయలేం. ఆల్రెడీ ఐదేళ్ళు అంతకుముందు సమైక్యాంధ్రలో పద్నాలుగు సంవత్సరాలు ఆయన తొమ్మిది సంవత్సరాలు సీఎంగా ఉండటం, అంతకుముందు ఐదు సంవత్సరాలు ఆయన మంత్రిగా ఉండటం, పనిచేయటం, ఇవన్నీ చూసి యాక్చువల్గా ఏంటంటే ఇది ఎంత ఎంత బాగా చేయగలటానికి ఆయనే రావాలని చెప్పేసి, అంటే real estate అప్పటికే చాలా వాల్యుబుల్గా నష్టాలు చాలా నష్టాలు ఉండటం జరిగింది. ఆ నష్టాల్లోంచి బయటకు రావాలంటే ఆయన ఒక్కడే దీన్ని బాగా ప్రమోషన్ చేయగలరు అని, ఆయన తప్ప ఇంకెవరి వల్ల కాదు అనే ఫీల్ తోటి నేను చెప్పడం జరిగింది తప్ప పార్టీ రకంగానో లేకపోతే ఏదో రకంగానో చెప్పాను అనుకోవద్దు. ఇది దీనికి అంతటికీ మెయిన్ కారణం ఏంటంటే real estate లో మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మేము పడ్డ ఇదండి. యాక్చువల్గా ఇది అంటే చెప్పడం కూడా ఉత్తమమే, చెప్పకూడదు అనుకోవచ్చు, కానీ అంటే మేము ఒక ప్రాజెక్టు మంచి కొద్ది కస్టమర్ రావటం రెడీ అవుతున్నారు అనుకునే టైంలో మళ్ళీ ఒక పేపర్లో న్యూస్ వచ్చేదండి, క్యాపిటల్ షిఫ్ట్ అయిపోతుందని న్యూస్.
స్లో
అలాగే అలాగా ఈ ఏడెనిమిది సార్లు అలా జరగటం వల్ల కస్టమర్ తోటి మేము చాలా ఇబ్బంది పడటం, వచ్చిన కస్టమర్ ఏమో అబ్బో లేదండి మేము వైజాగ్ వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పి మళ్ళీ ఆగిపోవటం, ఇలా ఇలా రకరకాల అంటే కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాం.
అంటే అట్లాంటి కన్ఫ్యూజ్ టైంలో మీరు కొన్ని వందల కోట్లు ఇన్వెస్ట్ చేసి ఉంటారు. చాలామంది కూడా ఇక్కడ కొన్నారు మీతో, మీరు డెవలపర్స్ చాలామంది ఒక కోటి రెండు కోట్లు పెట్టి ఇన్వెస్ట్ చేసి ఫ్యూచర్లో ఎప్పటికైనా అది మనకి మంచి రేట్ వస్తుందని చెప్పి చాలామంది అట్లా ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేశారు.
అవును అవును
వాళ్ళు మీలానే బాధపడ్డారు.
అవును.
సో ఇవన్నీ ఎలా సార్ మీరు అంటే దీన్ని ఎలా తట్టుకొని ముందుకు వచ్చారనేది నా పాయింట్. ఏ ఆ నమ్మకం ఏంటి?
యాక్చువల్గా యాక్చువల్గా మా నమ్మకం ఏంటంటే ఖచ్చితంగా గవర్నమెంట్ మారుతుంది. ఇంత అంటే ముందు పబ్లిక్కి తెలియకపోయి ఉండొచ్చు, తెలియకపోయి ఉంటే గవర్నమెంట్ మీద భయం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు. ఆ గవర్నమెంట్ మీద అవన్నీ ఉండటం వల్ల కష్ట కష్ట కొంతమంది అసెస్ చేయలేకపోయారు. కానీ మేమైతే ఖచ్చితంగా ఎస్టిమేట్ చేయగలిగాం. ఎందుకంటే ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ మారుతుందని ఫీల్. కారణం ఏంటంటే మీరు అంటే ఇన్ని సంవత్సరాలు మాకు తోడ్పాటుగా బ్యాంకులు లోన్లు ఇవ్వటం, బ్యాంకు లోన్ల వల్ల కొంత, అలాగే కొంత కొంత పబ్లిక్ నుంచి కొంత అడ్వాన్సెస్ తీసుకోవటం కానీ ఇవి కానీ చేసుకురావడం జరిగిందండి. గవర్నమెంట్ కనుక మారకపోయి ఉంటే మా ఎస్ఎల్వి అనే నేమే ఇక్కడ కనపడకుండా పోయే పరిస్థితి వచ్చిందండి. అంటే real estate ఒకసారి కుప్పకూలిపోతే మేము పెట్టిన నాలుగైదు వందల కోట్ల పెట్టుబడులు ఏదైతే ఉందో ఆ పెట్టుబడులకి ఒక ఐదేళ్ళు సేల్ లేకపోతే దానికి ఇంట్రెస్ట్లు కట్టుకుంటా రావటం వల్ల ఆటోమేటిక్గా ఫెయిల్ అవడానికి అవకాశం ఉందన్నమాట. అందువల్ల ఆఖరి కోరికగా మేము ఏంటంటే భగవంతుని కోరుకున్నాం, గవర్నమెంట్ మారాలి, గవర్నమెంట్ మారితే కనుక ఇక్కడి నుంచి మేము తిరుపతి కాలినట్టును వస్తానని మొక్కున్నాం. అలాగే నూట అరవై సీట్లు దాటితే కనుక ప్రతి సంవత్సరం కాలినట్టును వస్తానని మొక్కున్నాం అనమాట అండి. అలాగే ఒక సంవత్సరం అయింది. అలాగే ప్రతి సంవత్సరం వెళ్ళటానికి కూడా మేము డిసైడ్ అయి ఉన్నాం. సార్,
సార్, real estate మీరు బలంగా నమ్మే సిద్ధాంతం ఏంటి సార్?
real estate అంటే అంటే real estate అనే కాదు, ఏ వ్యాపార సంస్థకైనా కస్టమర్ is God అండి. అంటే కస్టమరే భగవంతుడు. మేము ఇవాళ కూడా కస్టమర్ని భగవంతుడుగానే పూజిస్తూ ఉంటాం. ఎక్కడైనా ఏ సైట్లో అయినా సరే కస్టమరు ఎక్కడ కనపడినా నమస్కారం చేయటం కానీ, లేకపోతే వాళ్ళతో బాగా దగ్గరగా ఉండటం కానీ, అంటే ఒక పెద్ద ఏదైతే కంపెనీ ఉందో, పెద్ద కంపెనీ అంటే I mean gated community లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఐదు ఆరు వందల కోట్లు పెట్టుబడులతో ఉన్న ప్రాజెక్టులు చేసి బిల్డర్ ఎవరు కూడా చాలా చోట్ల ఎక్కువగా కస్టమర్కి దూరంగా ఉంటారు. కస్టమర్కి దూరంగా ఉన్నా సరే మేము చాలా దగ్గరగా ఫ్యామిలీ అంతా ఏదైతే ఈ విల్లాలు ఉన్నాయో ఈ విల్లా కమ్యూనిటీలో మేము ఇక్కడే ఆల్రెడీ ఇదే విల్లా కమ్యూనిటీలో మేము ఉంటున్నాం. మేము కానీ మా పిల్లలు కానీ ఇక్కడే ఉండటం వల్ల చాలా వాల్యుబుల్గా ఇవన్నీ కూడా కస్టమర్కి సంబంధించి సంబంధించిన సర్వీసెస్ కానీ అందించడం జరుగుతుంది.